జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి ఎటు చంద్రబాబు గారి ప్రభుత్వం సిద్ధమైంది, దానికి మేము కూడా సిద్ధంగానే ఉన్నాం. యంగేజ్లో పార్టీ స్థాపించిన కొత్తలోనే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తేనే పార్టీ నిర్మాణం అంతా గట్టిగానే ఉంది. ఇప్పుడు అరెస్ట్ చేస్తే పార్టీకి పోయేదేమీ లేదు, మరింత బౌన్స్ బ్యాక్గా మళ్ళీ మేము వస్తాము, ప్రజల్లోకి వస్తాము, పాదయాత్ర కూడా చేస్తాము అని చెప్పి మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా చెప్తున్నారు.
ఎవడు చేయొద్దు అన్నాడు బ్రదర్? పాదయాత్ర చేసుకోమను, లేకపోతే పొర్లు దండాలు పెట్టుకోమను, లేదంటే ఇంకేదన్నా చేసుకోమను జగన్మోహన్ రెడ్డిని. ఎవడొద్దన్నాడు? ఇప్పుడు వాళ్ళు ఐదేళ్ళు చంద్రబాబు నాయుడు గారు బయటకు వస్తే పోలీస్ వ్యవస్థ సుష్టు, ఇంట్లోంచి బయట రానియకుండా తాళాలు వేయటం, లేదా డొక్కు కా బస్సులు ఎక్కించి సా నైటు రేత్రి పన్నెండు దాకా అటు ఇటు ఊర్లన్నీ తిప్పి తిప్పి పంపించడం. మరి అలాంటప్పుడు మీరు ఈరోజు మీరు ఎక్కడికి వెళ్తామన్నా కూటమి ప్రభుత్వం welcome చెబుతుంది, మంచి ప్రభుత్వం కదా, welcome చెబుతుంది. మీకు పోలీస్ వ్యవస్థని కనీసం ఐదు ఆరు వందల మందిని ఇచ్చి మిమ్మల్ని బ్రహ్మాండంగా పెళ్లి కొడుకులా తిప్పుతూ ఉంది రాష్ట్రంలో. లోకేష్ గారు పాదయాత్ర చేస్తుంటే మీరు ఆడిన దాష్టికాలేంటి? ఆయన కనీసం స్టేజీ కట్టుకొని ఇచ్చారా? మైక్ పెట్టుకొని ఇచ్చారా? ఆయన స్టూల్ మీద నుంచున్నా కూడా స్టూల్ లాక్కున్న దుర్మార్గమైన ప్రభుత్వం, దుర్మార్గమైన ఆలోచన చేసింది మీరే కదా. ఎవరన్నా ఉండారా ఏంది? ఆయన అతను అర్ధరేత్రి అపరేత్రి అని కూడా లేకుండా పాదయాత్రకు లక్షల మంది వస్తే మీరు ఎగతాళి చేసింది ఏమైంది? మా సిద్ధం సభలకి లక్షల కోట్ల మంది వచ్చారని చెప్పని బ్లూ మ్యాట్ మీద సినిమా సెట్టింగులతో మీరు చూయించుకొని ఈరోజు మీకు ఏమైంది? బాక్సులు వచ్చేదానికి బాక్సులు బద్దలైపోయి మీకు పదకొండు సీట్లతో మిమ్మల్ని ఆల్రెడీ ఎక్కడికో పంపించారు కదా శంకరగిరి మాన్యాలకి. మరి ఇంకా మీకు ఆ బుద్ధి రాకపోతే అట్టా? మీరు మాట్లాడే వ్యవహారాలు, మీరు చేసేది ఏది కూడా ఈ రాష్ట్ర ప్రజలు నమ్మరు. అసలు టీడీపీ కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ మిమ్మల్ని చూస్తే భయపడటానికి అంత ఎర్రి బోకులు కాదు. గత ఐదేళ్ళు ఎలాగైతే కొదమ సింహాల్లాగా పోరాడారో మీ మీద ఇప్పుడు నువ్వు ప్రతిపక్షంలో ఉండవు, నువ్వు చేసే దాష్టికాలకి అంతకన్నా మా మంచి ప్రభుత్వం అయినా సరే మీరు మాట్లాడే మాటలకి ప్రతి మాటకి వంద మాటలు జమా సమాధానం చెప్పే సైన్యం ఈ మంచి కూటమికి ఉందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసు తెలియజేసుకుంటూ, ఇప్పుడైనా మీరు సక్రంగా మీ పని ఏదైతే మీకు రాష్ట్ర ప్రజలు మీకు బాధ్యత ఏం అప్పచెప్పారు, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు కానీ ప్రతిపక్ష నాయక పాత్ర మీకు అప్పచెప్పారు. ఆ పాత్రలో నువ్వు జీవించు, ప్రజల మనసులు గెలుచుకొని నువ్వేదో గెలుస్తాను పీగుతాను రేపు ఇరవై తొమ్మిది అంటున్నావు కదా, ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ముప్పై తొమ్మిది దాకా గెలవనేది డంకా బజాయించి చెబుతున్నాం మేము. ముప్పై తొమ్మిది దాకా నువ్వు గెలవలేవు. నువ్వు ఎన్ని పొర్లు దండాలు పెట్టినా, నువ్వు రోజుకి వాకింగ్ యాత్ర చేసినా, నువ్వు పాదయాత్ర చేసా పాదయాత్ర చేశాను అని చెప్పని చెప్తున్నా ఈ రా మీ బోకి ఎదవలు కానీ, మీ నీ నీకు ఓట్లు వేసిన కొంతమంది బోకి ఎదవలకు కానీ నేను చెప్తున్నాను, నువ్వు పాదయాత్ర ఏం చేసావు? పాదయాత్ర అంటే ఇంట్లోంచి మొదలుపెట్టినాక మళ్ళా పాదయాత్ర ఆపిన దాకా కూడా ఇంటికి పోకూడదు. కానీ నువ్వేం చేసావు? ఐదు రోజులు ఉదయం రెండు గంటలు, సాయంత్రం ఒక గంట, మళ్ళీ శుక్రవారం మళ్ళా ఇంటికి రావడం, శనివారం ఆదివారం మళ్ళా నువ్వు ఇచ్చావు కదా ఎంపీ ఎంపీ పదవి ఇచ్చావు కదా ఒకడికి, ఏంది గురవారెడ్డి ఆడెవడు, ఆడు డాక్టర్ దగ్గర ఇంటికి పిలిపించుకొని కాళ్ళు ఒత్తించుకొని నువ్వు చేసిన పని అది. నాలుగు రోజులు పాదయాత్ర, మూడు రోజులు పండయాత్ర నువ్వు చేసింది. అది పాదయాత్ర అని ఎవడు అనడు. ఏ నీ బోకి అదవాళ్ళు అనుకుంటున్నారేమో కానీ ఈ రాష్ట్రంలో ఎవరు అనుకోలేదు. అందుకనే నిన్ను ఆడ బొంద పెట్టారు, ఆడ బొంద పెట్టారని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకో తెలియజేసుకుంటూ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ రాష్ట్ర ప్రజలు మంచి చేసి రాష్ట్ర ప్రజలు మనుషులు గెలవమని ఈ జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటా ఉన్నాం.
సార్, రాష్ట్రంలో జరుగుతున్న రెడ్ బుక్ పాలనకు విరుద్ధంగా వైసీపీ కూడా ఒక యాప్ లాంచ్ అయిపోతుందంట. ఆ యాప్లో ఎవరైతే వైసీపీ కార్యకర్తల నాయకులను ఇబ్బంది పెడుతున్నారో అధికారులను వాళ్ళ పేర్లు అన్నీ ఆ యాప్లో రాయండి, ఆ యాప్లో ఉంచండి, విత్ సాక్ష్యాలతో సహా ఉంచండి. రేపొద్దున మన ప్రభుత్వం రాగానే వాళ్ళందరికీ సినిమా చూపిస్తానంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే రెడ్ బుక్ అని ఎవరైతే మా యువనేత అప్పుడు చెప్పినప్పుడు ఎగతాళి చేశారు. ఆయన అందరు రెడ్ బుక్లో మీరు చేసిన ఎవరైతే దాష్టికాలు చేసి ప్రజలను ఇబ్బంది పాలు చేసి కార్యకర్తలను ఇబ్బంది పాలు చేసినా ఎవరైనా ఏ అధికారి అయినా సరే లేదా మీ నాయకులైనా సరే వాళ్ళని నేను కంపల్సరీగా చట్ట ప్రకారం యాక్షన్ తీసుకుంటాం అన్నారు. కానీ మీకు మళ్ళీగా మేము ముఖ్యమంత్రి అవ్వగానే పరపర నరుకుతాము, పరపర కోసేస్తాము, అమ్మవారికి బలిచినట్టు ఇస్తాము అని చెప్పని బోకు మాటలు ఎదవ మాటలు మాట్లాడలేదు మా టీడీపీ నాయకులు ఎవరు కూడా. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అయినా ఇతను యాప్ ఓపెన్ చేసి ఏం చెబుతాడు ఏం చెబుతాడంటే మన ఎవరైనా సపోజు వీడి మాటలు నమ్మి ఏదో ఒక మాట మాడతాడు వాడు, ఏదో తిట్లు తిడతాడు ఎవరినో ఒకరిని. చట్టం ఊరుకోదు కదా, అతను చట్టం తీసుకెళ్ళిద్ది. తీసుకెళ్ళంగానే పోలీసులు వచ్చి అరెస్ట్ చేయగానే వాడు ఏమంటాడు, వాళ్ళ కార్యకర్త, అన్నగారు నన్ను పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారు అన్నగారు అని అంటాడు. అంటే ఈయనేమంటాడు, మామూలుగా నువ్వేం కంగారు పడకయ్యా, నేను నీకు అండగా ఉన్నాను అని అంటాడు. అట్లా అనుకుంటాడా? ఇంకేమంటాడు, నీ దగ్గర ఫోన్ ఉంది కదా అని అడుగుతాడు. ఆ ఉంది అంటాడు వాళ్ళ కార్యకర్త. ఆ ఉంటే నువ్వు పని చేయి, రఫా రఫా మన యాప్ ఒకటి ఉంది కదా, యాప్ ఓపెన్ చేయమంటాడు. వాడు యాప్ ఓపెన్ చేస్తాడు, దాన్ని డౌన్లోడ్ చేసుకోమంటాడు, లాగిన్ అవ్వమంటాడు, అవుతాడు. అయినాకేమొస్తుంది, ఓటీపీ వస్తుంది కదా, ఆ ఓటీపీ పెట్టుకోమంటాడు. ఓటీపీ వచ్చిద్ది. ఓటీపీ వచ్చినాక ఏం చేయాలా, ఓటీపీ ఎంటర్ చేయమల్లా అని అంటాడు. ఓటీపీ ఎంటర్ చేసినాక అక్కడ పదకొండు పేజీల మేము ఒక మ్యాటర్ పెట్టాం, ఆ మ్యాటర్ని కంప్లీట్ చేయమని అంటాడు. ఓకే, మ్యాటర్ని కంప్లీట్ చేశానన్నా ఇంకేం చేయాలంటాడు. ఏముంది, చిక్కటి చిరునవ్వుతో నువ్వు ఫీల్ అవ్వు అని అంటాడు.
సిక్కెట్ చిరునవ్వుతో ఫీల్ అవ్వు అని అంటాడు. ఆయనకు ఉండేది భాష అదే కదా. ఓకే, లాస్ట్ ఏమంటాడంటే నువ్వు ఓన్లీ మనం నెక్స్ట్ నూట డెబ్బై ఐదు సీట్లు మనం గెలుస్తాం అనే దానికి దాని మీద లాగిన్ చేయమంటాడు. లాగిన్ చేస్తాడు. లాగిన్ చేసినాక అతను నాలుగేళ్ళు కళ్ళు మూసుకో, తర్వాత మనం ముఖ్యమంత్రి అవుతాం, అప్పుడు దాని సంగతి తెలుస్తాం అని చెప్పానని మాట్లాడతాడు. ఇంకా నాలుగేళ్ళు ముఖ్యమంత్రి, నాలుగేళ్ళ తర్వాత నువ్వు ముఖ్యమంత్రి అయినాక నేను పగలు తిత్తానంటే ఈ నాలుగేళ్ళు అతను జైల్లో ఉండమనేగా నువ్వు మాట్లాడేది జగన్మోహన్ రెడ్డి. అతను జైల్లో కూర్చోరా, నువ్వు నా కోసం కష్టపడండి, నా కోసం మీరు ఏదో ఒకటి మాట్లాడండి, నేను ఇచ్చిన బూతులు, నేను ఏదైతే నేను మీకు షిఫ్ట్ ఇచ్చానో ఆ షిఫ్ట్ ప్రకారం మీరు మాట్లాడి మీరు జైలు పోండి, మీరు కేసులు పెట్టించుకోండి, మీ ఫ్యామిలీని వదిలేసేయండి, వాళ్ళు అడక్కనుగుతారు, మీరు జైల్లో గీరక తినండి, నేను వచ్చినాక మిమ్మల్ని ఎరగదీస్తాను, మీ పొడుస్తాను అని చెప్పే మాటలు ఇవి సరైన నాయకుడి మాటలేనా జగన్మోహన్ రెడ్డి గారు? మీకు ఇంకా బుద్ధి కూడా రాలేదనిపిస్తుంది ఈ మాటలు చూస్తుంటే. యాప్ ఏంట్రా నాయన, మంచికి యాప్ ఉపయోగించుకో, ప్రజల్లోకి వెళ్ళటానికి యాప్ ఉపయోగించుకో. మేము నెక్స్ట్ మేము వస్తే మీకు ఏం చేస్తాము, మొన్న ఏం చేయలేకపోయామో, ఈ తడ ఏం చేస్తాము అనేది నువ్వు మాట్లాడుకొని యాప్ ఉపయోగించుకో. అంతేగాని ఎవరు ఏం తప్పులు చేస్తున్నారు, ఎవరు వాళ్ళు వాళ్ళు అన్నీ అందులో రాయండి, మీరు మీ దాని మీద మీరు పూర్తిగా ఇన్వాల్వ్ అవ్వండి, మీరు కావాలని చెప్పని కార్యకర్తలను రెచ్చగొట్టి వాళ్ళ మనోభావాలతో ఆడుకొని నీ స్వార్థం కోసం నువ్వు పోయే ఎలక ఎలకా ప్యాలెస్ బెంగళూరులో పొనుకోవటము ఏంది? కుంభకర్ణుడు నిద్రలు ఆరు నెలలకు లేచి లేచి ఆరు నెలలకు ఆరు నెలలకు వచ్చి రాష్ట్రం మీద పడి ప్రజల్ని నీ నువ్వు ఎక్కడికైతే వెళ్తావు అక్కడ ఏ ఎవరి దగ్గరికి వెళ్ళు, నువ్వు ప్రజల్ని ఇబ్బంది పాలు చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళేది, ప్రజల కోసం వెళ్ళవుగా నువ్వు. నీ పుటక ఏం పుటక పుట్టావో జగన్మోహన్ రెడ్డి, ఏంది అసలు నువ్వు మనిషివో మనిషి కాదో కూడా అర్థం కావట్లేదు ప్రజలకి. నీకు ఓట్లేసిన పాపానికి ప్రజలు ఇవాళ చెప్పు తీసుకుంటా ఉండారు. ఆ రోజు ఎందుకు అనవసరంగా ఐదేళ్ళు ఇతను ముఖ్యమంత్రిని చేశామని చెప్పని ఇలా ప్రజలు చెప్పు తీసుకు కొట్టుకుంటా ఉన్నారు. ఇప్పుడు కూడా మారి మారు మారి ఇప్పుడన్నా నీ అవతారం సాలించి నువ్వు సరిక్రమైన అవతారంలోకి వచ్చి ఈ రాష్ట్ర రాజకీయాల్లో నువ్వు మళ్ళా ఏదన్నా నిలబడాలనుకుంటే సక్రంగా ప్రజల దగ్గరికి వెళ్ళి ఏమేమి మాట్లాడో మాట్లాడుతూ నేర్చుకొని ఇప్పుడైనా బాగుపడమని నేను నిన్ను కోరుకుంటా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.